మన దేశ రాజ్యాంగం పైన ఒక మరి బ్లాక్ లెటర్స్ ఇవి, మరకలు. కాబట్టి ఇంత అన్యాయంగా ఆ రోజు మరి ఇందిరాగాంధీ చేసినటువంటి చర్యలు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి చర్యలు అందరం తెలుసుకోవాలి. ముఖ్యంగా మీరు లా స్టూడెంట్స్ కాబట్టి మీరు తప్పకుండా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అనే ఇప్పుడు ఇప్పటి కూడా మీరు వెబ్సైట్లలో వెళ్తే అనేక వివరాలు ఉంటాయి, అనేక బుక్స్. ఆ తర్వాత జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ ఎమర్జెన్సీలో జరిగినటువంటి అకృత్యాలను, అఘాయిత్యాల పట్ల మరి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది, షా కమిషన్. ఆ షా కమిషన్ ముందు అనేక రకాలుగా అంతవరకు ఎవరు మాట్లాడినటువంటి వాళ్ళు మాట్లాడడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఆ కమిషన్ ముందుకు జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుంజుకున్నారు, మా భూములు లాక్కున్నారు, మా ఉద్యోగాలు తొలగించారు, మమ్మల్ని ఈ రకంగా కొట్టారు, మమ్మల్ని జైల్లో పెట్టారు, అనేక రకాల అకృత్యాలు షా కమిషన్ ముందుకు వచ్చింది. అప్పటి వరకు చాలా ప్రపంచం తెలియదు, ప్రపంచంలో ఇండియాకి సంబంధించినటువంటి వార్త ఏది వచ్చేది కాదు. పేపర్ ప్రింట్ అయితే ప్రింట్ అయినటువంటి పేపర్ దగ్గర పోలీస్ అధికారులు ఉండేవాళ్ళు. ఆయన క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే పేపర్ రిలీజ్ కావాలి. పేపర్ ప్రింట్ అవుతున్నప్పుడు ఏ న్యూస్ పేపర్స్ ఉన్నప్పుడు కూడా ఎమర్జెన్సీలో దూరదర్శన్ అయితే వాళ్ళ ఇంట్లో ఇందిరాగాంధీ రాసుకునేది, రాసి అది మాట్లాడేది. కానీ పేపర్లలో కూడా ప్రతి పేపర్ దగ్గర పోలీసు వాళ్ళు ఉండేవాళ్ళు. గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఒక్క లైన్ కూడా ప్రింట్ చేసి సర్క్యులేట్ చేయడానికి వీలు లేకుండా ఆ రోజు మరి ఆ రకంగా ఎమర్జెన్సీలో పరిపాలన సాగింది. ప్రజలు అలాంటి పరిపాలనకు చరమగీతం పాడి మరి ఒక ప్రజాస్వామ్య విప్లవం సృష్టించారు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు మీకు ఇంకా మీరు ఎక్కువ విషయాలు మాట్లాడుతుండొచ్చు. కాబట్టి ఇలాంటి సంఘటన పట్ల ఎప్పటికైనా కూడా మన దేశంలో జరిగినటువంటి ఇలాంటి సంఘటనలు అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఈ చరిత్ర కింద కప్పేసేటువంటి సంఘటన కాదు ఇది. ఎప్పటికీ తెలుసుకోవాల్సిన అవసరాలు. ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ, ఎవరు ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. కుటుంబ పార్టీలు, కరప్ట్ పార్టీలు ఎప్పుడు కూడా మనం అవేర్నెస్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నా అల్లుడు, నా చిన్న బిడ్డ, నా పెద్ద బిడ్డ వీళ్ళే రాజకీయాల్లో ఉండాలి, ఈ దేశ ప్రజలు కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ మా పార్టీ చేతి కింద ఉండాలి అనేటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకంగా నియంతృత్వ పార్టీలు కావచ్చు, కరప్ట్ పార్టీలు కావచ్చు, ప్రజాస్వామ్య దుర్వినియోగం చేస్తున్నటువంటి పార్టీల విషయంలో ఎప్పుడు కూడా ప్రజలు చైతన్యంగా ఉండాలి. ప్రజలు చైతన్యంగా ఉండాలి అంటే యూత్ కీలక పాత్ర పోషించాలి. యూత్ ఉన్నప్పుడే మనం అనేక విషయాల్లో అగ్రెసివ్గా మాట్లాడతాం.
యూత్ ఉన్నప్పుడే మనము వేడి రక్తం ఉంటుంది, ఈ యొక్క ప్రజాస్వామ్యం పట్ల ముందుకొచ్చి మాట్లాడే ధైర్యం ఉంటుంది. ఒకసారి మనము మరి కుటుంబంలో కుటుంబ పోషణ పడిపోతే ఇవి ఒక తెరమరుగవుతాయి. కాబట్టి యూత్ను ప్రధానంగా టార్గెట్ చేసి ప్రధానమంత్రి గారి ఇష్టం ఏంటంటే యూత్ను అన్ని రకాలుగా రాజకీయాల్లో ముందుకు రావాలి. యూత్ ఈ రకమైనటువంటి చరిత్రలో జరిగినటువంటి సంఘటనలు తెలుసుకోవాలి. ఈ ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత, రేపు భవిష్యత్తులో ఈ యొక్క ప్రజ ఈ రా ఈ యొక్క భవిష్యత్తులో ఈ స్వేచ్ఛను రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత, వాక్ స్వాతంత్రాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత, ఈ దేశాన్ని సరైనటువంటి దిశలో నడిపించుకోవాల్సినటువంటి బాధ్యత, ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచాల్సినటువంటి బాధ్యత, భారతదేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలన చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. కాబట్టి మీరు అవేర్నెస్గా చైతన్యమై ఈ దేశాన్ని నడిపించుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. కాబట్టి మీకు ఈ విషయాల్ని తెలియజేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు మాక్ పార్లమెంట్లో జరుగుతున్నది. ఏం మాట్లాడతారో చూద్దాం. అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. State vice president Manohar Reddy గారిని, అలాగే లంకాల దీపక్ రెడ్డి గారిని వేదికకి రావాల్సిన ఎమర్జెన్సీ ఆఫ్ డైరీస్ అనే పుస్తకాన్ని మీ ముందు మీ సమక్షంలో పెద్దల చేతి మీద ఆవిష్కరించవలసిందిగా కోరుతాను. మనోహర్ గారు రండి.
ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎమర్జెన్సీలో అండర్ గ్రౌండ్లో ఉన్నప్పుడు ఏదైతే వేషం మార్చుకొని ప్రజాస్వామ్యం కోసం ఏదైతే చే తిరిగాడో అందులో చిత్రాలు ఉన్నాయి ఇవన్నీ. Good.
Thank you sir. Bhramarambika and team వచ్చి ముఖ్య అతిథులను ఫెలిసిటేట్ చేయవలసిందిగా కోరుతూ. ఒక నిమిషం, ఒక డీకే అరుణ గారు వాళ్ళకి అక్కడ సైడ్ ఒకరి తర్వాత ఒకరు stage, all of them who sir.
Sir please vacate please. ఇక్కడ కూర్చోద్దని చెప్పినాను కదా, మీరు కూర్చోండి. మీరు లేదు లేదు అందరూ ఒప్పుకున్నారు. మీరు ఇటు వెనకాల వెళ్ళిపోండి, అటు సైడ్ వెళ్ళిపోండి ప్లీజ్. ప్లీజ్ ఇక్కడ కూర్చోబెట్టొద్దని చెప్పా కదా. అవునా, ఇక్కడ కూర్చోద్దని చెప్పా. అక్కడ పార్టిసిపెంట్ కూర్చుంటారు, వెనకాల కూర్చో. Ma'am, sir sir madam Kishan Reddy గారు సార్, ఇక్కడ మీరు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి సార్. పర్లేదు సార్, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది, అందరు వాళ్ళ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది. అడ్డం ma'am, take.
Good morning, everybody. Let's start our mock parliament. Um, as we discussed, as we rehearsed last two, three days, we'll start up with that. Okay. Uh, security guard, please.
माननीय अध्यक्षा पधार रही है, सब खड़े हो जाइए।
సభ్యులందరికీ నమస్కారము. నేను స్పీకర్గా మాటిస్తున్నాను, ఎలాంటి పార్షాలిటీ లేకుండా రూలింగ్ పార్టీని, ఆపోజిషన్ పార్టీని సమానంగా చూస్తాను. Every decision I take here today will be for the betterment of the house. గౌరవ సభ్యుల్లారా, ఈ విశేష సభ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జరిగిన ఎమర్జెన్సీ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా గుర్తు చేసుకోవడానికి పిలిచారు. అప్పుడున్న గవర్నమెంట్ ఎమర్జెన్సీని ప్రకటించింది. ఇప్పుడు సభ్యులందరూ ఆ సమయంలో జరిగిన విషయాల గురించి మరియు అవి మన డెమోక్రసీ పైన ఎలాంటి ప్రభావం చూపాయో తమ అభిప్రాయాలను చెప్పడానికి ఆహ్వానిస్తున్నాను. గౌరవ మంత్రి శ్రీమతి దశరథ లక్ష్మి ఎమర్జెన్సీపై మోషన్ని పిలవడానికి ఆహ్వానిస్తున్నాను. The motion is moved to discuss the resolution. Those who are in favor of the motion say yes. Those who are against the motion say no. నా అభిప్రాయం ప్రకారం ఎస్ చెప్పిన వారు ఎక్కువున్నారు కాబట్టి this motion is introduced to discuss the resolution in the house. Emergency fifty years complete అయిన సందర్భంగా చర్చ మొదలు పెడుతున్నాను. గౌరవ మంత్రి శ్రీమతి దశరథ లక్ష్మి సభలో తమ అభిప్రాయాన్ని పంచుకోవడానికి అనుమతిస్తున్నాను.
భారత్ మాతాకి జై. ఎమర్జెన్సీ యాభై సంవత్సరాల సందర్భంగా మాక్ పార్లమెంట్లో తీర్మానం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున విధించిన ఎమర్జెన్సీకి యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా స్వతంత్ర భారత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారత ప్రజాస్వామ్య మూలాల